గారు, అలాగే జిల్లాలో ఉన్నటువంటి ఐఈసీ ఆఫీసర్లు, cabinet secretary, cabinet treasurer, vice గవర్నర్లు, అలాగే రీజన్ చైర్మన్లు, మరి మాతో పాటు పనిచేసినటువంటి జిల్లాలో ఉన్నటువంటి ఇన్ఛార్జెస్ అందరికీ కూడా, మరి ఇంకా కొంతమంది పెద్దలు కూడా ఉన్నారు స్టేజ్ మీద, వారందరికీ కూడా నేను పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను.
మళ్ళీ ఇప్పుడు కన్ఫ్యూజన్ ఉన్నారు, అదే అర్థం కావట్లేదు. మళ్ళీ నిజం మన మొన్న మన అది ఆంజనేయ స్వామి విగ్రహం నిలబడ్డప్పుడు ముగ్గురు వచ్చారు.
అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైశ్యులు, వాసవియన్ సోదరులు, సోదరుమణులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. అలాగే మరి వన్ జీరో టూ ఏ జిల్లా గవర్నర్ మన జిల్లాలో ఇప్పుడు దగ్గర దగ్గర డెబ్బై క్లబ్స్ ఉన్నాయి వన్ జీరో టూ ఏకి. మరి ఈ సంవత్సరమే మనం అందరం మన జిల్లా నాయకులు, జిల్లా ఆఫీసర్లు అందరూ కష్టపడి ఒక పది క్లబ్స్ కూడా మనము కొత్తవి ఏర్పాటు చేసుకున్నాము. దాంట్లో కొంత భాగంగా ఇంకా ఒక ఆరు ఏడు క్లబ్స్ మాత్రమే ఇన్యాక్టివ్ ఉన్నాయి.
ఎవరికి ఆ? అరే ఇప్పుడు నువ్వు దున్నిపడ తింటున్నాడు సికింద్రాబాద్ ఇన్ఛార్జ్ దున్నిపడ తింటున్నాడు.
మరి అవన్నీ కూడా మరి వారి వారి సామర్థ్యం ప్రకారంగా ఇన్యాక్టివ్ ఉన్న క్లబ్స్ కూడా యాక్టివ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
చాలా మంది పరిచయం అవుతారు, చాలా మంది అంటే చాలా మంది.
మరి ఒక క్లబ్బు ఇన్యాక్టివ్ ఉండడానికి కారణం ఏంటంటే క్లబ్లో మెంబర్షిప్ లేకపోవడమే అని చెప్పేసి నేను చెప్తాను.
మురళీధర్ రావు అని ఇది ఉస్మానియా యూనివర్సిటీలో రూమ్ రూమ్మేటో బ్యాచ్ వాడు ఇప్పుడు ఆల్ ఇండియా లెవెల్లో ఫుల్ మొన్న జస్ట్ మిస్ అయింది టికెట్ అని వరంగల్
మరి క్లబ్లో పిఎస్టీలు ఉంటారు కాబట్టి క్లబ్ ఉంటుంది, కానీ అక్కడ మెంబర్షిప్ గ్రోత్ అనేది ఉండదు.
మల్కాజ్గిరి.